ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. కీర్తనల గ్రంథము 25వ అధ్యాయం 4వ వచనము. యెహోవా, నీ మార్గములను నాకు తెలియచేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. యెహోవా, నీ మార్గములను నాకు తెలియచేయుము, నీ త్రోవలను నాకు స్పష్టం చేయుము. మోషే యెహోవాతో ఇట్లనెను, నీ కటాక్షము నా ఎడల కలిగిన పక్షమున దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదనెను. ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను. ఇశ్రాయేలీల వంశస్థులకు తన క్రియలను కనుపర్చెను. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని పూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. పట్ట పగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. ఈరోజు దేవుని వాగ్దానము. యెహోవా, నీ మార్గములను నాకు తెలియచేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, వందనములు. మాకు ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ సమయం బట్టి స్తోత్రములు. ఈ అనుదిన వాక్యమును వించిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. మోషేతో నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని మాట్లాడిన దేవ, స్తుతి స్తోత్రములు. మాకు కూడా మీ యొక్క ఉపదేశములు కావాలి తండ్రి. మేము నడవలసిన మార్గమును మాకు బోధించండి. మీరు మా మీద దృష్టి ఉంచి మాకు ఆలోచన చెప్పండి తండ్రి అని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
Psalm 25:4. Teach me your ways, O Lord, make them known to me. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.